యెఫ్తా జీవితంలో మంచి రోజు దేవుడు తీసుకొని వచ్చాడు. మరి యెఫ్తా దేవుని యందు విశ్వాసం ఉంచుతూ వచ్చాడు. దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు, దేవుడిచ్చిన బలమే ఇది, దేవుని ద్వారానే నేను బలం పొందుకున్నాను అని అనుకున్నాడండి. ప్రధానిగాను అధిపతిగాను నియమించే స్థానములో దేవుడు నిలబెడుతూ వచ్చినాడండి. వచ్చాడండి. ఎక్కడికి వచ్చాడు? గిలాదుకి వచ్చాడు. వచ్చి ఇక యుద్ధానికి వెళ్ళాలి, వాళ్ళు తీసుకొని వచ్చారు కాబట్టి ఇక యుద్ధానికి వెళ్ళాలి, ఫైటింగ్ చేయాలి, అందులో విజయం సాధించాలి. ఒప్పందం అయితే ఒక ఒప్పందం మీద వచ్చారు. మరి విజయం పొందుకున్నాడా, ఓడిపోయాడా? అయితే ఇక్కడ స్టార్ట్ చేశాడు. ఇక యుద్ధము స్టార్ట్ చేసి అమ్మోనీయుల యొద్దకు ఒక వార్తను పంపించాడు. ఎందుకు ఇశ్రాయేలుల మీదకి మీరు వస్తున్నారు? యెఫ్తా ఏం చేశాడంటే దేవుని ఆత్మ చేత, యెహోవా ఆత్మ యెఫ్తా మీదకి వచ్చింది. ఆత్మ పూర్ణుడుగా ఉంటూ యుద్ధానికి ముందుకు సాగి ప్రయాణమై వెళ్తూ వచ్చినాడండి. యుద్ధానికి సాగుతూ వచ్చినాడు. ఎలా యుద్ధానికి సాగాడు? ఆత్మతో. ఎవరి ఆత్మతో? యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి వచ్చి ఆ ఆత్మ ద్వారా అతడు యుద్ధంలోనికి వెళ్ళడం జరిగింది. యుద్ధంలో విజయము సాధించి మరలా తిరిగి రావడం జరిగింది. 32లో చదవండి అమ్మా, ఎలా గెలిచి వచ్చాడో. అప్పుడు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారిని అప్పగించెను. అప్పుడు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు వారి యొద్దకు వెళ్ళినప్పుడు 20 పట్టణాల వరకు కూడా హతము చేసి, చూసారండి, హతము చేసి విజయం సాధించట్లు అమ్మోనీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నిలబడకుండా అణిచివేయబడిరి. ఇశ్రాయేలీయుల ఎదుట అమ్మోనీయులు నిలబడలేదు, ఇంకా అణిచివేయబడ్డారు, పారిపోయారు. ఇశ్రాయేలీయుల ఎదుట అంత గొప్పగా విజయాన్ని సాధించేటట్లు యెఫ్తాన్ని దేవుడు నిలబెట్టడం అనేది జరిగిందండి. మరి యెఫ్తా ఒక మాట తీసుకొని వచ్చాడు. మరి గెలిచినప్పుడు నన్నే ప్రధానునిగా ఉంచుతారా అని చెప్పాడు కదా. ఆల్రెడీ ముందుగానే నీకు మాకు ఉభయుల మధ్య దేవుడే సాక్షి అని వారు చెప్పి, మాకు అధిపతిగాను అందరికీ కూడా అధిపతిగాను నువ్వే ఉండాలి అని చెప్పి తీసుకొని వచ్చినప్పుడు మరి విజయాన్ని సాధించి గొప్ప మేలును పొందుకోవడం జరిగిందండి. మరి గొప్ప పరాక్రమము గల బలాఢ్యుడుగా ఉంటున్నాడండి. మరి మన జీవితంలో మనము కూడా విజయాలు సాధించాలి. ఎన్నో నిందలు అవమానాలు వాటికి ఒక రోజు దేవుడు తీసుకొస్తాడు. దేవుడు మనము కూడా చూడబోతున్నాం ఆ రోజు. అయితే బల ప్రభావములు గలవారుగా మనము కూడా ఏ యుద్ధములో కూడా విజయము సాధించే అనుభవంలో ఎవరిని చూసి భయపడి వెనకడుగు వేసేవారుగా ఉండడానికి వీల్లేదండి. యుద్ధము చేసేటట్లుగా బల ప్రభావములు కలిగిన వారుగా ఉండాలి. మరి మనము ఏ బల ప్రభావములు కలిగి ఉండాలి? ఎఫెసీ 6:10 చదువుదాం. ఎలాంటి బల ప్రభావాలు మనం కలిగి ఉండాలో మరి దేవుడు ఈ రోజు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి యెఫ్తాలాగా మనము కూడా బలము తెచ్చుకోవాలి. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై యుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తి కలుగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఎలా ఉండాలంట? బలవంతులుగా ఉండాలి. ఆత్మీయ బలముతో ప్రతి ఒక్కరూ నింపబడాలి. ఆత్మీయ బలముతో మనం ఏం చేయాలి? విజయాలు సాధించేటట్లుగా ఉండాలి. ఎలా ఉండాలి? ఆత్మీయ అభివృద్ధి మనకు కావాలి, ఆత్మీయ శక్తి. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి యెఫ్తా ఎవరి శక్తిని బట్టి విజయం సాధించాడు? దేవుని శక్తిని బట్టి విజయం సాధించాడు. అదే మాట దేవుడు మనతో కూడా చెప్తున్నాడు. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మీరు బలవంతులై ఉండండి. ఆయన యందు మీరు బలవంతులుగా ఉండాలి. దేవునిలో మీరు బలము తెచ్చుకోవాలి. బలవంతులుగా, మహాబల ప్రభావములు కలవారుగా నిలబడాలి. బలహీనుల, బలవంతుల, బల ప్రభావము గలవారా మీరు చెప్పండి? బలహీనమైన ఆత్మ కలిగిన వారా, బలమైన ఆత్మ కలిగిన వారా? ఆ ప్రభువు యొక్క మహాశక్తిని పొందుకున్న వారైనా? మహాశక్తిని బట్టి బల ప్రభావములు కలవారైనా? ఆయన యందు బలము పొందుకున్న వారైనా? అర్థం చేసుకోవాలి. విజయం సాధించగలుగుతున్నారా? మీ జీవితాల్లో ఓడిపోతున్నారా? విజయం అంటే సాతానుగాడు ఎన్నో తెచ్చి పెడతా ఉంటాడండి, ఎన్నో శోధనలు తీసుకొచ్చి పెడతా ఉంటాడు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు ఎదుర్కొంటా ఉంటాం. అప్పుడు విజయాన్ని సాధిస్తేటట్లుగా నిలబడుతున్నారా, పడిపోయే స్థితిలో ఉంటున్నారా? ఆత్మీయంగా ప్రభు యొక్క శక్తిని పొందుకొని మీరు బలవంతులుగా ఉన్నారా లేరా, బలహీనులుగా ఉన్నారా? ఈరోజు అర్థం చేసుకోవాలి. మరి బలాన్ని బట్టి మాత్రమే యెఫ్తాకు ఆ యొక్క గొప్పతనం అనేది వచ్చింది. అతన్ని అవమానించారు, అయినప్పటికీ కూడా ఎందును బట్టి అతన్ని తీసుకొని రావడం జరిగింది? ఎందుకు అతనికి విలువ వచ్చింది? ఎందుకు అతనికి రెస్పెక్ట్ వచ్చింది? అతనిలో ఉన్న బలాన్ని బట్టి, బల ప్రభావములు గలవాడు కాబట్టి విజయాన్ని సాధించే శక్తి అతనిలో ఉంది అని చెప్పి ప్రజలందరూ కూడా అతని దగ్గరికి వెళ్ళారు. నీలో కూడా దేవుని బల ప్రభావాలు ఉన్నట్లయితే, దేవుని శక్తి నువ్వు కూడా పొందుకున్నట్లయితే నీ దగ్గరికి కూడా అందరూ కూడా వస్తారు. నీ దగ్గర కూడా అందరినీ దేవుడు నడిపిస్తాడు.